మొన్న జరిగిన telangana ఎన్నికల్లో brs పార్టీ అపజయం పొందడంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఈరోజు కేసీఆర్ తన యొక్క ప్రగతి భవన్ నుంచి ఈ యొక్క ఫామ్ హౌస్కు చేరుకోవడం జరిగింది. telangana అసెంబ్లీ ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి పార్టీ ఘోర ఓటమిని చవిచూసింది. దీంతో గడిచిన తొమ్మిదేళ్లుగా రాష్ట్ర రాజకీయాలతో పాటు పాలనా యంత్రాంగాన్ని ప్రగతి భవన్నే పవర్ సెంటర్గా ఉండేదని చెప్పవచ్చు. కేసీఆర్ తన తొమ్మిదేళ్ల పాలనలో ఏనాడు కూడా సచివాలయానికి రాలేదు. ఇటీవల కొత్త సచివాలయం ప్రారంభించిన సీఎం కేసీఆర్ ప్రగతి భవన్ నుండే పాలన సాగించేవారు. అయితే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ హవా ముందు కారు నిలవలేకపోయిందని చెప్పవచ్చు. సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మంత్రులే కాదు ఏకంగా ముఖ్యమంత్రి కేసీఆర్ కామారెడ్డిలో ఓటమి పాలయ్యారు. brs ఓటమితో telangana ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి ఒక్కరోజు కూడా ఆగకుండా అధికారికి నివాసాన్ని ఖాళీ చేశారు. రిజల్ట్ వెలువడిన వెంటనే ప్రగతి భవన్ నుండి ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు చేరుకున్న కేసీఆర్ ఆ మరుసటి రోజే brs ఎమ్మెల్యేలతో, సీనియర్ నాయకులతో సమావేశమయ్యారు. దీంతో ఇక్కడ కేసీఆర్ తన రాజకీయ వ్యవహారాల్ని ఫామ్ హౌస్ నుండే కొనసాగిస్తారని అంతా భావిస్తున్నారని చెప్పవచ్చు. brs పాలనతో సీఎంను కలిసేందుకు ఎమ్మెల్యేలకు ఇబ్బందిగానే మారిందని చెప్పవచ్చు. మంత్రులకు కూడా అవకాశం లేని గతంలో brs నుంచి బయటకు వచ్చిన మాజీ మంత్రులు ఈటల రాజేందర్ కూడా పలుమార్లు వ్యాఖ్యానించారు. అపాయింట్మెంట్లు లభించవని, ఎమ్మెల్యేలను కూడా సీఎం కలవకపోతే ఎట్లా అంటూ ప్రశ్నించారు. స్వయంగా బీఆర్ఎస్లు కూడా పలుమార్లు అంతర్గతంగా సంతృప్తిని వ్యక్తం చేశారు. ప్రజా కవి గద్దర్ అయితే ఏకంగా నాలుగు గంటల వరకు ప్రగతి భవన్ ముందు అపాయింట్మెంట్ కోసం ఎదురు చూశారు. కానీ లభించడం లేదని చెప్పి వాపోయడం జరిగింది. దీన్ని telangana ప్రజానికమంతా ఖండించింది. అయితే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు గజ్వేల్లోని సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్కు పోలీసుల భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రగతి భవన్ లాగే ఫామ్ హౌస్ చుట్టూ ఫామ్ హౌస్ చుట్టూ పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రగతి భవన్ లాగానే ఫామ్ హౌస్ చుట్టూ పోలీసులు పహారాతో పాటు ఫామ్ హౌస్కు వెళ్లే దారిలో చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ఫామ్ హౌస్ చుట్టూ కూడా భారీ ప్రహరీ గోడను కూడా నిర్మించారు. అయితే గతంలో లాగానే ప్రతిపక్ష పార్టీ అధినేతగా కేసీఆర్ ప్రజలకు అందుబాటులో ఉంటారా లేక అదే ఫామ్ హౌస్ నుండి ఫామ్ హౌస్ నుండి ప్రగతి భవన్ మాదిరిగా తన రాజకీయ వ్యవహారాలు నడుపుతారనే దానిపై ఆసక్తి నెలకొందని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్టయితే కేసీఆర్ తన ఫామ్ హౌస్ నుండే రాజకీయాన్ని ఒక అంటే ప్రజల దృష్టి కూడా రాజకీయం ఫామ్ హౌస్ నుండే కొనసాగుతుందని చెప్పి అంటే నలుమూలలా రాష్ట్రం మొత్తం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. వేచి చూడాల్సింది ఎట్లా జరుగుతుందో వేచి చూడాల్సింది. ఇక్కడ ఇది తాజా పరిస్థితి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.